రైతు మామూలుగా పంట వేసి తోటలో రసాయనిక ఎరువులు వేసి మందులు వేసి ఎన్ని కొట్టినా పంటలు అయితే పండవు. ఈ చెట్టు చూడండి, అడవిలో పుట్టింది, అడవిలోనే పెరుగుతుంది. ఏదో వర్షానికి కాస్తుంది. అస్సలు ఎన్ని కాయలు ఉన్నాయి దీనికి, ఇరగా కాసిందంటే ఇది మరి ఎందుకు కాసిందో ఏమో. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు, అబ్బబ్బబ్బబ్బ, అసలు ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఇది ఉలింజరకాయలు అన్నమాట. ఈ తినేదానికైతే తరం కావు, పక్షులకు తినేదానికి మాత్రమే సరిపోతుంది, తరం అవుతాయి ఇవి. అదే కలికాయలు ఏంటి అనక పిల్లోళ్ళన్న తినిందరు. కానీ ఇది కల్లి చెట్టు కాదు. నేను దూరం నుంచి చూసి పక్కా ఇది కల్లి చెట్టు అనుకున్నాను. చూడండి ఏం కాసిందో అసలు ఇది. మరి దీనికి ఏ కెమికల్స్ వాళ్ళే, ఏ రసాయనిక ఎరువులు, అసలు ఏ పురుగు ఏం చేయలేకపోయింది. ఇన్ని కాయలు కాసింది ఈ చెట్టు. అదే ఉపయోగపడే కాయలు అయితే మనం ఎన్ని రసాయనిక ఎరువులు కొట్టాలనో, ఎన్ని మందులు కెమికల్స్ స్ప్రే చేయాలనో, ఇన్ని ఈ మాత్రం కాపు ఉండాలంటే చూడండి. అదే అనమాట, ఏదైనా కెమికల్స్ మనం వాడే కెమికల్స్కు వాటి అంతటా అవే కాసి కాయలకు ఉండే తేడా. కెమికల్స్ వాడి మనం ప్రకృతిని దెబ్బతీయడమే కాకుండా కాపు కూడా రాకుండా చేసుకుంటున్నాం అనమాట. అందుకే కెమికల్స్ తగ్గించుకొని వాటి అంతటా అవే సహజంగా ఎరువులతో పండించుకుంటే కనుక ఇలాగే కాపు కాస్తాయని నేనైతే అనుకుంటున్నాను. పురుగు మందులు ఎక్కువ వాడడం వలన కాపు కూడా తగ్గిపోతుంది. చూడండి ఈ చెట్టు ఏ పురుగు మందు వాడలేదు, ఎంతగా కాసిందో.